కాకినాడ జిల్లా జగ్గంపేటలో నాలుగు రోడ్ల జంక్షన్లో ట్రాఫిక్ ఇబ్బందులు. హైవేలో సిగ్నల్ పాయింట్స్ ఏర్పాటు చేయాలని హైవే అధికారులను కోరుతున్న స్థానికులు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరెడ్డి, జగ్గంపేట గ్రామం. ఇవాళ చెప్పే అంశం ఏంటంటే జగ్గంపేటలో ప్రధానం చెప్పుకునేది ట్రాఫిక్ అంశం. ఈ ట్రాఫిక్ అంశం గత ఎన్నో సంవత్సరాలు బట్టి జగ్గంపేటలో అవస్థంగా నిర్మంగా ఉంది. ఇది ఎలా అంటే మన జగ్గంపేట నాలుగు రోడ్ల జంక్షన్లో ఉన్న ట్రాఫిక్, విపరీతమైన ట్రాఫిక్, రోడ్లు చిన్నగా అవడం వల్ల, దీని రోడ్లు చిన్నగా అంటే అంతా కూడా మెయిన్ రోడ్ పెద్ద హైవేకి సంబంధించిన రోడ్లు కూడా ఇది పది అడుగులు పదకొండు అడుగులు రోడ్డు ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది. దీని ప్రధాన కారణం ఏంటంటే ఈ ఇరుకు రోడ్లలో పక్కన వ్యాపారం చేసే వాళ్ళు, అటు వ్యాపారం ఇటు వ్యాపారం చేసేవాళ్ళు విరివిగా ఉండడం వల్ల ఆ షాపులకు వచ్చేవాళ్ళు, ఆ షాపులకు వచ్చే బళ్ళు మరి ఇంకా ఎక్కడ పెట్టుకుంటారు? ఆల్రెడీ ఇంచుమించు ఆ షాపుకి వచ్చే వ్యాపారంతో అక్కడే పెట్టుకోవాలి. ఉన్నదే ఇరుకు రోడ్డు, దాంట్లో బళ్ళు కూడా పెట్టడం వల్ల అనేక ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి. అలాగే ఈ రోడ్లోంచి వచ్చి మొన్న గత ఒక పది రోజుల క్రితం మేము చూసుకుంటే ఈ చిన్న ఇరుకు రోడ్లో ఇలా వైజాగ్ వెళ్ళే రోడ్డు నుంచి వెళ్ళే ఒక అంబులెన్స్ ట్రాఫిక్లో ఇరిగిపోయింది. ట్రాఫిక్లో ఇరిగిపోవడం అంటే అసలే ఇరుకు రోడ్డు, దానికి సంబంధించి ఏంటంటే మళ్ళీ రాంగ్ రూట్లో అటు నుంచి అటు నుంచి మళ్ళీ టెంటైర్ మా చిన్న బండి లారీ కూడా అటు నుంచి అడ్డు రూట్లో వస్తుంది. ఈ అడ్డు రూట్లో వస్తాం వల్ల ఈ ట్రాఫిక్కి ఈ షా షాపుల దగ్గర ఉండటం వల్ల ఈ అటు నుంచి వచ్చే అంబులెన్స్ కరెక్ట్ వేలో వస్తున్నా సరే లారీ వల్ల అలా ఆగి ఉంది. వెళ్తే లారీ వాడు వెనక్కి వెళ్ళాలి, లేకపోతే అంబులెన్స్ అయినా వెనక్కి వెళ్ళాలి. ఆ పరిస్థితి అక్కడ నెలకొంది. ఎటు ఏం చేయాలో కూడా మేము కూడా ఆ ట్రాఫిక్లో చూస్తున్నాం. అలా చూసి వాళ్ళు పేషెంట్ తాలూకు మనుషులు కూర్చొని ఉన్నారు. వెనక్కి వెళ్ళాలంటే మళ్ళీ స్టేషన్ వరకు వెనక్కి వెళ్ళాలి, లారీ వెళ్ళాలంటే జేవీ గారికి వెళ్ళాలా? ఏం చేయాలో కూడా ఎవరికి ఏం అర్థం కాలేదు. అంబులెన్స్ కోత అలా పడతానే ఉంది. అప్పుడు ఆ సంఘటనతో మేము ఏం చేసామంటే అక్కడ ఉండగా లారీ ఆ బళ్ళు గట్రా అన్ని పక్క తీయించి లారీని చాలా వరకు అవసరమైతే డ్రైనేజీ కూడా ఎక్కించి డ్రైనేజీ కూడా ఎక్కమన్నాం. ఎందుకంటే డ్రైవర్ని ఏం చేసామంటే నువ్వు చేసిన తప్పు తప్పు కాబట్టి ఇంకా ఎలాగ తప్పు కాబట్టి ప్రాణం పోయేలా ఉంది, కంపల్సరీ డ్రైనేజీ ఎక్కించని చెప్పి డ్రైనేజీ దగ్గరుండి లారీని వెనక చేసి చేసి డ్రైనేజీ ఎక్కించాం. ఆ డ్రైనేజీ ఎక్కించిన తర్వాత గడాగడిగా అంబులెన్స్ ని పంపించడం జరిగింది. ఇలాగే ట్రాఫిక్ సమస్యలు చాలా ఉన్నాయి. అంటే ఆ వాళ్ళు మీ చూస్తాం వాళ్ళు కంటితో మా కంటికి కాపాడింది, కానీ నిత్యం కాపాడుతున్నా అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యే రోడ్లో ఈ రోడ్లో కూడా నిత్యం కూడా ఇరుకు రోడ్ల వల్ల, ఆ షాపుల దగ్గర పెట్టడం వల్ల. అలాగే కూడా షాపులు కాకుండా మీకు గతంలో కూడా చాలా వీడియో చేయడం జరిగింది. ఎలాగంటే కృష్ణవేణి సెంటర్లో జేవిఆర్ కాంప్లెక్స్ దగ్గర అనేక రకమైన యాక్సిడెంట్లు అయినాయి. యాక్సిడెంట్ అయితే కొంతమంది ప్రాణాలు చచ్చిపోయారు, అప్పుడు ఒక స్పాట్లో చచ్చిపోయిన ఉన్నారు. అలాగే మన ఆదిత్య అటు నుంచి వచ్చేటికి రాగంపేట ఆదిత్య హాస్పిటల్ దగ్గర ఒక సిగ్నల్ పెట్టమని చెప్పి కోరేయాల. అలాగే జేవిఆర్ సిగ్నల్ పెట్టమని చెప్పాం. ఈ సిగ్నల్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే వచ్చి లారీ వాడు వెళ్ళి అటు నుంచి వచ్చి ఇటు నుంచి కంట్రోల్లో వచ్చి సిగ్నల్ పడబోతాడు, ఆగుతాడు.
ఈ సిగ్నల్ లేకపోవడం వల్ల ఎటు కూడా ఎవరి స్టోర్ గొడవలు యాక్సిడెంట్లు అవుతున్నాయి. అక్కడ మనకి ఇంకో దురదృష్టం ఏంటంటే చాలాసార్లు వీడియోలో చెప్పడం జరిగింది, ఎప్పుడు కూడా కనీసం ఒక కానిస్టేబుల్ ఏమని చెప్పాం. అటు నాలుగు రోడ్ జంక్షన్ దగ్గర జీవీఆర్ కనీసం ఒక్క కానిస్టేబుల్ ఎత్తే కనీసం కానిస్టేబుల్ చూసైనా సరే లారీ రోడ్ ఆఫ్ చేయడానికి కుదురుతుంది, కారు రోడ్ కొంచెం స్లో చేయడానికి కుదురుతుంది. ఒక కానిస్టేబుల్ వేయడం జరుగుతలేదు, సిగ్నల్ వేయడం జరుగుతలేదు. అలాగే ఈ ట్రాఫిక్ లో అంబులెన్స్ వాళ్ళు ఎక్కడికి ప్రాణాలతో భయపడి ఇబ్బంది పడి నానా రకాల ఇబ్బంది పడుతున్నాం. మొన్న కంటితో చూస్తే నిజంగా మేము అక్కడ ఉన్నాం కాబట్టి, మేము జగ్గంపేట లోపల ఉంటాం కాబట్టి అవసరమైతే లారీ వాడిని డ్రైనేజీ మీద ఎక్కించడం కూడా జరిగింది దగ్గర కూర్చొని. అదే పొన్నూరు రోడ్ అయితే డ్రైనేజీ ఎక్కించిన గట్రా ఏం చేయడు, ఆ మా నాన్న పోతాడు. కానీ ఇలాంటి సందర్భం లేకుండా హైవే అధికారులు ఎప్పుడు కూడా ఈ ట్రాఫిక్ నియంత్రణ చేయించాలని, నెక్స్ట్ అంటే కంపల్సరీగా కూడా రెండు పాయింట్లో కూడా సిగ్నల్ పాయింట్ వేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో మీ ఎన్ని వీడియోలు చేసినా ఏం పట్టించుకోలేదు. కనీసం ఇప్పుడు కూటమిలో నెగ్గిన ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా స్పందించి ఈ ట్రాఫిక్ సమస్యని క్లియర్ చేయాలని చెప్పి.